ఉపాధ్యాయ మిత్రులు అందరికీ ఆ, చాలా శుభదినము, చాలా మంచి రోజు, ఒక స్ఫూర్తివంతమైన రోజు. ఒక రెండు మూడు మాటలు చెప్పి నేను ముగిస్తాను. ఒకటి, ఆత్మీయత అనేటువంటిది ఈనాడు సమాజంలో కొరవడుతుంది. మన కుటుంబాల సభ్యుల మధ్య, మన బంధువర్గం మధ్య, మన స్నేహితుల మధ్య, మన గ్రామంలో, మన రాష్ట్రంలో, మన దేశంలో. ఆ, ఇటీవల రె- ఇరవై మూడవ తారీఖు నాడు ఒక చారిత్రాత్మకమైనటువంటి దినాన్ని స్మరించుకున్నాం. ఒక గొప్ప దినం అది. ఏంటిదో చెప్పగలుగుతారా? మార్చ్ ఇరవై మూడు షహీద్ దివస్. దేని సందర్భంగా? భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ ఈ ముగ్గురిని ఉరితీసినటువంటి దినము. వాళ్ళు నవ యువకులు, భారతదేశ స్వాతంత్రం కోసం ఉరితాడుని సంతోషంగా ముద్దాడినటువంటి గొప్ప వీరులు. మరి అంత త్యాగం చేసినటువంటి ఆ వీరులకి త- స్మరించుకుంటూ, ఈ దాదాపు డెబ్బై ఎనభై సంవత్సరాలు అయింది, అయినా గుర్తు చేసుకుంటున్నాం. మరి మనం దేశం కోసం ఏం చేయగలుగుతాం అనేది ఒక్కసారి మనం గుండె మీద చేసుకొని ఆలోచించాలి. మన క్లాస్మేట్ని అయితే దేశ సరిహద్దుల్లో భారతదేశాన్ని, భారత మాతని భద్రగా చూడమని చెప్పి మహేష్ లాంటి ఎంతోమంది యువకులు సరిహద్దులో కానీ దేశ రక్షణలో కానీ పాలు పంచుకుంటున్నారు. మరి మనం ఏం చేస్తాం, మనం ఏం చేస్తాం, మనం ఏం చేద్దాం అనేది ఆలోచించుకోవాలి. అంటే నీతిగా, త్యాగంగా, సదా మన భారత రాజ్యాంగాన్ని గౌరవించి ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి లక్ష్యాలకు అనుగుణంగా.